హలో ఫ్రెండ్స్, ఇవాల్టి స్పెషల్ వచ్చేసి బాదం పాలు తయారు చేయడం అండి. సమ్మర్లో బాడీకి కూల్గా ఏవైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది. చల్లదనంతో పాటుగా హెల్త్కి కూడా చాలా మంచిది ఈ బాదం పాలు అనేవి. పిల్లలకి మంచి బలాన్ని ఇస్తుంది కూడా. మరి ఈ బాదం పాలు ఈజీగా త్వరగా ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం నేను 50 బాదం గింజల్ని ఒక గిన్నెలో తీసుకొని వేడి నీళ్ళు పోసి గంట పాటు వీటిని నానబెట్టానండి. వేడి నీళ్ళు అయితే త్వరగా మెత్తబడతాయి అన్నమాట, అందుకని చెప్పి వేడి నీళ్ళు తీసుకున్నాను. ఇలా గంట తర్వాత వీటన్నిటిని ఒక్కొక్కటిగా పొట్టు తీసి ఒక గిన్నెలో పెట్టుకొని తర్వాత వాటిని నీట్గా ఒకసారి కడిగేసి వీటన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఆ తరువాత కాచి చల్లార్చిన పాలను ఒక కప్పు తీసుకొని ఈ బాదం గింజల్లో యాడ్ చేయాలి. యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఈలోగా ఇంకొక హాఫ్ లీటర్ పాలను తీసుకొని స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఈలోగా మనం మిక్సీ పట్టేసిన ఈ పేస్ట్ చూడండి, వీలైనంత సాఫ్ట్గా వచ్చేలాగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత చిటికెడు కుంకుమ పువ్వుని యాడ్ చేసి మరిగించుకోవాలి. ఈ కుంకుమ పువ్వుని యాడ్ చేయడం వల్ల పాలు పర్ఫెక్ట్ కలర్లోకి వస్తాయండి. బాదం పాలు ఎలా కలర్ ఉంటాయో అలాంటి కలర్లోకి వస్తాయి అన్నమాట. నేను ఎలాంటి ఫుడ్ కలర్ వాడకుండా ఇది వాడాను అనమాట. మీరు కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత 4 స్పూన్లు అంటే హాఫ్ కప్పు వరకు చక్కెరని యాడ్ చేశాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు మీ స్వీట్ తినేదాన్ని బట్టి. ఆ తర్వాత 5 నిమిషాలు ఈ పాలు మరిగించాక ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న బాదం పప్పుని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని అడుగు పట్టకుండా ఉంటలు లేకుండా దీన్ని బాగా నిదానంగా తిప్పుకోవాలి. ఆ తర్వాత చిటికెడు యాలకుల పొడి కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. దీనిని 20 నిమిషాల పాటు నేను లో టు హై ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ మరిగించాను. 20 నిమిషాల తర్వాత ఈ పాలన్నీ కూడా ఇలా చిక్కబడిపోయి బాదం పాలు అనేవి రెడీ అయిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత చూడండి, ఇంత థిక్నెస్ వచ్చిందనమాట. దీన్ని వేరే గిన్నెలోకి మార్చుకొని 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. వీలైతే ఇంకా ఎక్కువ టైం పెట్టుకోండి. మన పంటికి తగలగానే జివ్వు అనేంత చల్లగా రావాలన్నమాట. జివ్వు మనాలి పళ్ళు కూడా. అప్పుడు మంచి బాదం పాలు టేస్ట్ని, ఫ్లేవర్ని మనం ఆస్వాదించగలం. ఆ తర్వాత బయటికి తీసి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకొని గ్లాస్లోకి పోసుకొని తాగేయడమేనండి. వెరీ సింపుల్ కదా, చాలా చాలా ఈజీ అండి. హెల్త్కి కూడా చాలా మంచిది. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాతో షేర్ చేసుకోండి. మా ఛానల్ కనుక మీకు యూజ్ఫుల్గా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి. Thank you for watching.